Materani chinnadani కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా, రేగే మూగ తలపే వలపు పంటరా. Materani chinnadani కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా, రేగే మూగ తలపే వలపు పంటరా. వెన్నెలల్లె పూలు విరిసి తేనెలు చిలికేను, చెంత చరి ఆదమరచి ప్రేమను కొసరేను, చందనాల జల్లు కురిసె చూపులు కలిసేను, చందమామ పట్ట పగల నింగిని పొడిచెను, కన్నె పిల్ల కలలే నాకిక లోకం, సన్నజాజి కలలే మోహన రాగం, చిలకల పలుకులు అలకల ఉలుకులు నా చెలి సొగసులు నన్నే మరిపించే. Materani chinnadani కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు. ముద్దబంతి లేత నవ్వులు చిందెను మధువులు, ఊసులాడుమని వగలు వెన్నెల జిలుగులు, హరివిల్లులోని రంగులు నా చెలి సొగసులు, వేకువల మేలు కొలిపే నా చెలి పిలుపులు, సందెవేళ పలికే నాలో పల్లవి, సంతసాల సిరులే నావే అన్నవి, ముసి ముసి తలుపులు తరగని వలపులు నా చెలి సొగసులు అన్నీ ఇక నావే. Materani chinnadani కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పలికే జ్ఞాపకాలురా, రేగే మూగ తలపే వలపు పంటరా. లాల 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 లాల.